అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే కూడా పేటిఎం బెచ్ను కూడా తీసుకెళ్తాడని నాకు అర్థం కాల తీసుకెళ్తాడని అనుకుంటున్నాను నేను ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ అలా ఎదుర్కొంటా వస్తా ఉంటది ఒకడో ఇద్దరు మోకాళ్ళ మీద ఇలా నించుంట ఇలా దనం పెట్టేసి మా దేవుడు వచ్చేవాయి అని చెప్పేసి ఒక పాట ఉంటది కదా ఆ పాట బ్యాక్గ్రౌండ్ లో ఎత్తారు అది బాబు జగన్మోహన్ రెడ్డి మనిషి కాదు జగన్మోహన్ రెడ్డి దేవుడు సాక్షాత్తు దైవ స్వరూపం అన్నమాట ఆ ప్రభువే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రూపంలో పుట్టాడు లేదంటే ఆ భగవంతుడు అలాగా జగన్మోహన్ రెడ్డి రూపంలో పుట్టేశాడు ఆ రేంజ్ ఎల్వేషన్లో అంటే మామూలు ఎల్వేషన్ కాదు నెక్స్ట్ లెవెల్ మాట అంటే నేను ఇక్కడ ఎవరిని కించపచ్చు తా ఉదాహరణకి అయితే ఇవాళ కూడా అంతే లండన్ వెళ్ళాడు లండన్ వెళ్ళినా కూడా సేమ్ స్క్రిప్ట్ స్క్రిప్ట్ లో మార్పులు చేర్పులు ఏమి ఉండవు ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నా అంతే స్క్రిప్ట్ ఉంటది నువ్వు లండన్ వెళ్ళినా అదే స్క్రిప్ట్ ఉంటది ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రపంచంలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి కాన్వయ్ వస్తుంటే ఎదురుగుండా ఒకటి ఖచ్చితంగా పైన కూర్చొని రెండు చేతులు జోడించి ఇలా నమస్కారం పెట్టాల్సిందే అది ఖచ్చితం అలా చేయకపోతే అన్నకి నిద్ర పట్టదు ఇవి ఈ వీడియో చూడండి ఈ వీడియో చూడండి దేశం కాని దేశంలో అది కూడా లండన్ లో పట్టుకుని ఇరవై మంది కూడా లేరు అక్కడ ఎవడో దేకువో లేడని చెప్పేసి అని మోకాళ్ళ మీద కూర్చొని మీరు దండం పెట్టాను నేను వీడియో చేస్తాను వైరల్ చేపిస్తారని చెప్పేసి అని చెప్పేసుకుంటాయి సారి చూడండి చూపిస్తా అది ఖచ్చితంగా ఆర్టిస్ట్ లాగా ఉంటారు నేను అభిమానులు ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి అని వాళ్ళని వాళ్ళను అవమాన ఎందుకంటే దేశం కానీ దేశంలో సెటిల్ అవ్వాలంటే మనకి ఏదో ఒక ఉద్యోగం ఉండాలి మనలో ఏదో ఒక టాలెంట్ ఉండాలి అంటే ప్రతి మనలో ఏదో ఒక ప్రతిభ ఉండాలి ఒక టాలెంట్ ఉండాలి ఖచ్చితంగా ఇతర దేశం వెళ్ళి సెటిల్ అయ్యాడంటే ఎంతో కొంత సంపాదించుకునే ఉంటాడు పోనీ సరేలే ఎంత సంపాదించుకున్నా సరే పుట్టిన వాతావరణం అలాంటిది పెరిగిన వాతావరణం అలాంటిది మనకు ఆ మాస ఉంటుందంటే అంటే జిందాబాదులు జై కొట్టడాలు జగనన్న సీఎం వీటి వరకు అయితే ఓకే మరీ దేదారిపై మోగాల మీద కూర్చొని అక్కడికి వెళ్ళిన వాళ్ళు అయితే ఉండర్లే కదా కొంచెం కష్టం కదా నేను అందుకే అంట అలా ఓవర్ బిల్డప్ ఓవర్ యాక్షన్ చేస్తారు ఊరికి దొరికేస్తా నాకు నిజంగా ఆశ్చర్య వేసింది ఏంటి ఆ దేశం కానీ దేశం వెళ్ళా ఇంకా ఏ బుద్ధిలా మోకాల మీద పడిపోయటరా బాబు నేను ఇక్కడ అంత ఇక్కడ అదే స్క్రిప్ట్ లేదంటే అంటే నేను ఈ వీడియో చేయకపోదు నేను ఎందుకు చేస్తానంటే ఎన్నికలు ఇంకా ఒక రెండు మూడు నెలలు ఉన్నాయి దగ్గరికి వచ్చింది అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్లు మార్పులు చేర్పులు కనబడ్డాయి ఆ కొంతమంది కార్యకర్తలనే జగన్మోహన్ రెడ్డి కానుభ ఎదుర్కొంటూ అవుతుంటే మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టినట్టు మళ్ళీ కానువే దాటంగానే కానీ పరిగెడతా అన్న ఈ రేంజ్ ఎలివేషన్ మనం చూసాం కదా అవి చూసి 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 అవి వీళ్ళు కూడా నిజంగా అభిమానులు అయితే సారీ క్షమించాలి లేదు కనుక ఆర్టిస్ట్ అయితే కనుక చేసేది ఏమి లేదు నేను ఆర్టిస్టులనే అనుకున్నాను నేనైతే నేను అభిమానులు అని చెప్పేసి అనుకున్నాను అభిమానులు మరి అంతలా ఏమి ఉంటుంది అభిమానం అభిమానమే కానీ అభిమానం వేరే ఉంటది ఇది అతివేనం అనుకోవాలం అనుకో దుర్త లక్షణం ఉంటారు కదా ఇలాగ ఓవర్ బిల్డప్ అంటే అన్ని కూడా పట్టుకొని ఇరవై ఇరవై మంది అక్కడ పొద్దు నుంచి సోషల్ మీడియాలో కొట్టేస్తున్నారు ఇంకేమన్నా ఉందా జగనన్న మాసు జగనన్న జాతర లండన్ లో జగనానికి తిరిగి లేదు నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ లో ఓడిపోగానే జగన్మోహన్ రెడ్డి లండన్ లో పార్టీ పెట్టేస్తాడు ఇంకా లండన్కి ముఖ్యమంత్రి లేదంటే ఆ దేశానికి ప్రధానం ఏదో ఒకటి ఇంకా జగన్ అన్న ఒక్కొక్కసారి నేను చూస్తా ఉంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏ కర్మ చేసుకున్నారా ఏం పాపం చేసుకున్నారా అనిపిస్తుంది కేవలం సోషల్ మీడియా ఎలివేషన్లలో ఎలివేషన్ ద్వారాగా అన్న అలాగే పేరు వస్తుంది నీకు నీకు కానీ ఇంకా కొంతమంది ఉన్నారు పన్నెండు వందల వాళ్ళకు కానీ కేవలం సోషల్ మీడియా హైప్ అంతే వచ్చే సోషల్ మీడియా హైప్ చేసేది ఏమి లేకపోయినా సరే నువ్వు మెయింటైన్ చేసే సోషల్ మీడియా టీంలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారాగా నీకు హైప్ వచ్చేస్తున్నా నా నాకు తెలిసి ఐపాక్ కే నెలకు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాడు ఒకటి రెండు కలిసి కొన్ని వందలు మీరు చూస్తా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎలివేషన్ వీడియోలు సాంగ్స్ కానీ ఎక్కడ కానీ వెళ్తే ఎలివేషన్ ఏ విధంగా ఇవ్వాలి ఆర్టిస్టులను తీసుకొస్తా ఉంటారు ఒకరిని ఒకరు ఒకరిని రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చారు కొంతమందిని ఇది ప్రత్యేక హోదా పేరుతో కొన్ని మీటింగ్లు పెట్టి యువత ఏపీలో ఉన్న యువత అందరితో కూడా అక్కడక్కడ మీటింగ్లు పెట్టి కొంతమంది స్టూడెంట్ రూపంలో వాళ్ళని తీసుకొచ్చి కొంతమంది ఆర్టిస్టులు తీసుకొచ్చారు వాళ్ళందరికీ ఒకటే స్క్రిప్ట్ ఉంటుంది మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూసాం మనం వాళ్ళకి ఈసారి జగన్మోహన్ రెడ్డి అధికారులు ఉన్నాడు కాబట్టి ఆ ప్రయోగాలు చేయాలి ఆర్టీసులు తీసుకురావాల్సిన అవసరం లేదు అయితే ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ మాట అంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు పరిపాలించాడు కాబట్టి నెక్స్ట్ లెవెల్ ఇంకొక ఇంకా ఆస్తి పెంచే అవకాశం అన్నమాట అవి జగన్మోహన్ రెడ్డి నిజంగా దేవుట అయితే ఇక్కడ మోకాళ్ళ మీద ముఖ్యారో ఇతర దేశాల్లోని మోకాళ్ళు ముఖ్య అంటే మన రాష్ట్రానికే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఇతర రాష్ట్రాల్లోని ఇతర దేశాల్లోనూ ఉన్న ప్రజలకు కూడా మేలు చేస్తాడేమో ఆ రేంజ్ ఎల్ల తో బతికేత్తనా నువ్వు నిజంగా ప్రజలను మాయ చేయాలంటే నేను మించునూ లేడు అలాగే వాళ్ళకు కూడా విజ్ఞప్తి ఏంటంటే దేశం గాంధీ దేశం లేరు ఒక హోదాలో ఉన్నారో మంచి పొజిషన్ లో ఉన్నారో ఇలాంటి చిల్లరేషలో ఇలా చెల్లర సిలరేసి చాలా చిన్నగా ఉంటుంది ఒకసారిగా మాకే అనుమానం వచ్చింది ఏమో ఈ పెయిడ్ ముందే ఇంకో ప్రత్యేక విమానాలైన తీసుకెళ్లిపోయినట్టు రెండు అక్కడికి అక్కడ అంతే ఇక్కడ అంతే ఇలా బుద్ధి బానిచ్చుకున్నారు కాదు అంటే బానిసత్వం పనిచేది కదా నీకేమి నిరా వాళ్ళ నాయకుడు వాళ్ళ నష్టం మోకాల మీద పెడితే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లోకి వచ్చి పొలి దన్నా పొరుగు దానాలు పెట్టమని ఎవరికి నష్టం ఇప్పుడు ఎవరైతే మోకాల మీద అక్కడ దొల్లేస్తున్నారో ఇతర దేశాల్లోని జగన్మోహన్ రెడ్డి కానవ ఎదురుగా మోకాల మీద దన్నాలు పెట్టి ఎవరైతే పొరులు దండాలు పెట్టేస్తున్నారో ఆంధ్రప్రదేశ్ వచ్చిన తర్వాత శుభ్రంగా దొల్లేమని రోడ్ల మీద ఎవ్వరు కాదని అంటే దేశం కానీ దేశం కదా దేశం కాని దేశం ఆ దేశం చూసేటప్పుడు వాళ్ళు చాలా చీప్ కాదు సత్రా వెళ్ళట్రా బాబు ఆడుకున్న అర్హత ఏంటి వాళ్ళకున్న అర్హత ఏంటి ఆడితే ఈడు మొక్కల మీద కూర్చోడు పెట్టి ఈ ఈ దేశం ఎంత బానిసరిగా బతుకుతారని చెప్పి అనుకోరా అంటే దేశం బరువు కూడా పోద్ది కదా మీ వల్ల ఒకసారి ఆలోచిస్తారు మనం జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ప్రయోగాలు ఏం చేయ మాకు ఊరికే దొరికేస్తా ఉంటే ఎందుకు వచ్చింది నేను చెప్పే రాజకీయం అంత పెద్ద బాగా నచ్చలేదు చెప్పి నాకు కూడా తెలుసు కానీ ఏం చేస్తాం కాబట్టి ఈ పేడి ఆర్టిస్టులు ఈ మీద దండాలు పెట్టించుకోడాలో ఇవన్నీ మానేసి శుభ్రంగా వెళ్ళేవు శుభ్రంగా ఎంజాయ్ చెయ్యి నాలుగు రోజులు ఉంటావు పది రోజులు ఉంటావు నాకు తెలిసి రావని చెప్పేసి వార్తలు ఉన్నాయి మేము మళ్ళీ వస్తావు రావో తెలియదు వస్తే వచ్చినట్టు లేకపోతే లేనట్టు రాకపోతే కనుక అక్కడ ఏమైనా మంచిగా ఏమైనా ఉంటే కనుక ఏ ఫోన్లకి వెళ్ళి పంపిస్తా ఉండు అంటే మన పేటిఎం ఆర్టిస్టులకి నాకు కాదు మనం నాకు పంపిస్తావు కానీ ఏం మాట్లాడినా ఎంత మాట్లాడినా నీ గురించి రోజులు గడిచిపోయి నన్ను ఐదేళ్ళు గడిచిపోయి నీ గురించి మాట్లాడి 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 ఐదు సంవత్సరాలు గడిచిపోయింది మాట్లాడి మాట్లాడి నా గొంతు నొప్పి వచ్చింది నా పైన కేసులు వేయించుకున్నాను తప్పితే పాలో ఉపయోగం లేదు నిజంగా పాలో ఉపయోగం లేదు కాబట్టి నువ్వు మళ్ళీ అధికారంలోకి రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీ బాధితున్నే నీ అంటే నిజంగా బాధితున్నాయి నువ్వు నన్ను అంత ఇబ్బంది పెట్టేసావు కేసులు పెట్టి అరెస్టులు చేపించి నానా రవసరవ చేసి నానా పెంట పెంట చేసి జగన్మోహన్ రెడ్డి అంటే యాక్ట్ వచ్చేలా చేసేసావు నా పేరు ఒక రకమైన ఎలర్జీ వచ్చేద్దా నిజంగా ఒక ఒక్కోసారి అన్నం తినేటప్పుడు ఫోన్ రెండు స్విచ్ ఆఫ్ తీసుకుని ఫోన్ చేస్తా లేదు ఒక్కోసారి మర్చిపోయి ఫోన్లు రెండు ఆన్లో ఉండగా ఏదైనా చూస్తా చూస్తామన్నప్పుడు భోజన చేసానుకో పొరపాటున ఏదైనా జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా తిన్నట్టే ఇంకా ఏమో బాబు పేరు నాన్న కూడా ముద్దని చెప్పిపోవడమే అంత వేగ్వి